ఒక చిన్న మాట అడుగుతాను ఈ సందర్భంగా. మీరు రంజిత్ ఓఫిర్ గారిని, అంటే మీరు ఓపీర్ మినిస్ట్రీస్ కాబట్టి చెప్తున్నాను, రంజిత్ ఓఫిర్ గారిని దైవ సమానుడిగా భావించి ఆయనకు భజన చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే, అవును
మరి మీరంటా ఉన్నారు ముఖస్థుతి కూడా పాపమే అని చెప్పని, మీరు రంజిత్ ఓఫిర్ గారిని ఎందుకు అంత హైలైట్ చేసి మాట్లాడతారు?
అవును అవును. ఎందుకు మాట్లాడతామంటే మంచి ప్రశ్న వేశారు, ఇలాంటి ప్రశ్న వేయాలి, అప్పుడు ప్రజలకి సరైన సమాధానం వెళ్తుంది. ఈ భూమి మీద మనుషులకు కూడా దేవుడే దేవుని స్థానాన్ని అనుగ్రహించాడు.
ఓకే.
ఎలా అంటే, ఇదిగో ఫరోకు నిన్ను దేవుడిగా ఉంచానన్నాడు మోషేతో, ఇదిగో అహరోను నీకు దేవుడిగా ఉంచానన్నాడు మోషేతో.
ఓకే.
మరి మోషే దేవుడు ఎలాగవుతాడు అంటే దేవుని వ్యక్తిత్వము, దేవుని తత్వము, దేవుని సంకల్పము, దేవుడు ఈ భూమి మీద ఏ కార్యాన్ని సంపూర్ణంగా జరిగించాలనుకుంటున్నాడో ఆ విషయాన్ని అందరికీ బయలుపరచడు దేవుడు. ప్రవక్తల కాలంలో బయలుపరచలేని విషయాన్ని నాకు బయలుపరిచాడు అన్నాడు అపొస్తలుడైన పౌలు. మరి ఈ తరములో మేము సంపూర్ణంగా నమ్ముతూ ఉన్నాం, ప్రవక్త అయిన రంజిత్ ఓఫీర్ గారికి దేవుడు బయలుపరిచాడు. నేను దానికి నేను తక్కువే చదువుకున్నాను, నేను చర్చికి రెడీ.
ఓకే.
ఆయన విషయంలో వాదాపోదాలు ఎవరైనా వాళ్ళు ఎంత థియాలజీ చేయొచ్చు, బైబిల్ కళాశాలలో చదివి ఉండొచ్చు, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు క్రైస్తవం అవ్వచ్చు, వాళ్ళ తాత వాళ్ళ తండ్రి బీసప్పుల ఇరవై ఇరవై రెండు అరవై రెండులు అవ్వచ్చు. ఈ చర్చికి నేను రెడీ.
ఈ సిలువ బొట్టు తర్వాత హస్తప్రయోగం చేసుకోవచ్చు, కొన్ని రూమర్స్ అన్నీ కూడా మీరు సమర్థిస్తారు అన్నీ.
సమర్థించడం కాదు, ఒక ప్రశ్న వచ్చేటప్పుడు ఆ ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పాడు, అంతేకాని అలా చేసుకోండి అని చెప్పలేదు.
ఓకే.
ఇప్పుడు ఈ హస్తప్రయోగం కోసం మాట్లాడినప్పుడు అలా చేయమని చెప్పాడా? చెప్పలేదు. అలాగ చేయటం వల్ల, చేసుకోవటం వల్ల కలిగేటువంటి నష్టం ఏమిటి అనే దానికోసం ఆయన చెప్పాడు. సిలువు బొట్టు విషయం అయితే దానికోసం కూడా మేము మాట్లాడతాం. సువార్త చేయటానికి వెళుతుంటే వాళ్ళు బొట్లు పెడుతున్నారు, వాళ్ళు బొట్లు పెట్టకుండా ఉండుట కొరకు మీరు సిలువు బొట్టు పెట్టుకుని అన్నాడు. ఇప్పుడు కొండలకెళ్ళి గుళ్ళకెళ్ళి తలనీలాలు ఇవ్వటము, సగరం చేయించుకోవటం తప్పు అని పౌలే చెప్పి, పౌలు ఎందుకు ఇచ్చాడు? సందర్భాన్ని బట్టి ఇచ్చాడు. అలాగా అన్యజనుల వలె విగ్రహారాధకుల వలె మీరు బొట్లు పెట్టుకోండి అని రంజిత్ ఓఫీర్ గారు చెప్పలేదు. ఎవరైనా మీకు బొట్టు పెడతారు అనేటప్పటికి ఒకటి, ఇదిగో సిలువు బొట్టు చూపించండి. రెండో విషయం ఏంటంటే, నువ్వు బొట్టు తీసేస్తున్నావు కాబట్టి నేను గుడికి రాను, నేను చర్చికి రానని నీ భర్త అంటాడు. అప్పుడు చిన్న సిలువు బొట్టు పెట్టుకో, ఇదిగోండి బొట్టు పెట్టుకుంటున్నాను, ఏదైతే ఏంటి మీకు బొట్టు కావాలి కదా అని పెట్టుకో. పెట్టుకుంటే నీ భర్త కదిలించబడతాడు, రక్షణ కార్యం జరుగుద్ది, అన్యజనులు విభేదం ఉండదు. అసలు బొట్టు పెట్టుకోమని ఏ గ్రంథంలోనీ లేదు అని ఆయన లేఖన అనుసారంగా చెప్పటం జరిగింది. ఇంకొక విషయం చెప్పాలి.
ఓపీరయ్య గారు నేను ప్రవక్త అని నమ్ముతున్నాను. ఓపీరయ్య గారు నేను ప్రవక్త అని నమ్మటానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, చాలామందికి తెలియదు ఈ విషయం, చాలామందికి ప్రధానమైన కారణం ఏమిటంటే ఓపీరయ్య గారు రాసిన మొట్టమొదటి గ్రంథమైనటువంటి యుగాంతం. ఓపీరయ్య గారు నలభై రెండు సంవత్సరాల క్రితం రాసిన యుగాంతము ఇప్పటికీ అది అనేక దేశాల్లో, అనేక జిల్లాల్లో, రాష్ట్రాల్లో, కాండాల్లో ప్రబలం అవుతూ ఉంది. రాబోయే దినాల్లో ప్రపంచం అంతటా దాన్ని పంచిపెట్టడానికి ఇంగ్లీషులో అనేక భాషల్లో తర్జుమా చేశారు. ఓపీరయ్య గారు ప్రవక్త అని నమ్మటానికి యుగాంతం అని ఎందుకు నేను చెప్పానంటే, జరగబోయే విషయాలు యుగాంతంలో ఆయన రాశాడు. ఎంతోమంది రాశారు, కానీ పరిపూర్ణంగా పర్ఫెక్ట్గా రాయలేదు. దేవుడు పర్ఫెక్ట్గా పరిపూర్ణంగా ఓపీరి గారికి బయలుపరిచాడు. ఆనాడు మోషేకు బయలుపరిచినట్టు, ఆనాడు పౌలుకు బయలుపరిచినట్టు ఓపీరయ్య గారికి బయలుపరిచాడు.
ఓకే, ఈయన సత్యప్రవక్త అయినప్పుడు ఈయన అనుసరించే వాళ్ళు తక్కువ మంది ఎందుకున్నారు సమాజంలో?
ఈయన అనుసరించేవారు తక్కువ మంది ఉన్నారు అని మీరు ఈ సెల్ఫోన్లో, ఈ మొబైల్లో లైక్ చేసేవారిని చూసి, సబ్ సబ్స్క్రైబ్ చేసేవారిని చూసి మీరు అనుకుంటున్నారు.
ఓకే,
కానీ ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, ఇప్పుడు నేను ప్రజెంటు చిలకలూరుపేట మరి మంచినీళ్ళ చెరువు పక్కనటువంటి సాలేమురాజు గారి తండ్రి సన్నిధి యొక్క ప్రేయర్ గార్డెన్లో ఆయన ఉన్నతమైన మందిరంలో నేను ఉన్నాను.
ప్రేయర్ గార్డెన్లో ఉన్నాం.
సాలేమురాజు గారు వేల మందికి సాక్ష్యం చెప్తూ ఓపీరి గారు వాక్యం ఎందుకు చెప్తారు, ఓపీరి గారు పాటలు ఎందుకు పాడతారు? అయితే సాలేమురాజు గారు యథార్థవంతుడు కాబట్టి పబ్లిక్గా రంజిత్ ఓపీరి గారికి దేవుడు బయలుపరిచిన గ్రంథాల గురించి మాట్లాడాడు, పాటల గురించి మాట్లాడాడు, ఆయన ప్రవర్తనల గురించి మాట్లాడాడు, ఆయన భక్తి జీవితాన్ని గురించి మాట్లాడాడు. దేవారాత్రము మూడు వందల అరవై ఐదు రోజులు ఆన్లైన్ ప్రేయర్ చేసిన దైవజనుడు చూపించండి నాకు, ఓపీరి గారే ఉన్నారు. అయితే మీరు అడిగిన ప్రశ్నకు నా సమాధానం ఏంటంటే, ఓపీరయ్య గారి గ్రంథాలు అందరూ చదువుతున్నారు, ఆ బోధే వెళ్తుంది ప్రజల్లో. కానీ ఓపీరి గారి పేరు చెప్పుకుంటలేదు అంతే. మీరు ఏం చూస్తున్నారంటే లైక్ చేయటమును సబ్స్క్రైబ్ చేసుకోవటమే చూస్తున్నారు. కానీ ఓపీరి గారిని పేరు చెప్పుకోకుండా వెంబడించే వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఎందుకు నేను చెప్పగలనంటే, ఓపీర్ మినిస్ట్రీలో ఇంచుమించుగా నేను కొన్ని వందల సంఘాలకు వెళ్ళి సాక్ష్యం చెప్పి వాక్యం చెప్పి వచ్చాను. నేను ఏ సంఘానికి వెళ్ళినా ఓపీర్ గారి కోసమే చెప్పారు నాకు వాళ్ళు. నేను చెప్పలేదు వాళ్ళకి. నేను స్టేజీ చెప్పి దిగిపోయిన తర్వాత, మీరు ఓపీర్ మినిస్ట్రీయా, మీరు మాట్లాడుతుంటే ఓపీర్ గారి మాట, మీరు పాట పాడుతుంటే ఓపీర్ మినిస్ట్రీ లాగా ఉందన్నారు. మీరు అన్నారు కాబట్టి అదే నిజమండి అన్నాను నేను.
నేను ఓపీర్ గారి యొక్క మినిస్ట్రీ, నేను రవిసారథి గారి కాపరత్వంలో నేను సువార్తికుడిగా సాక్షిగా జీవిస్తున్నానని నేను చెప్పడం జరిగింది. వాళ్ళు ఓపీరయ్య గారి కోసం చెప్పారు. ఏమని? ఓపీరయ్య గారు అంటే మాకు చాలా ఇష్టం, ఇదిగో ఆయన గ్రంథాలు ఇవి కానీ కొన్ని వందల సంఘాల్లో చెప్పటం నేను విన్నాను. నేను ఇప్పటికీ సాక్ష్యం, కావాలితే రావండి, ఆ దైవజనుల దగ్గర నేను తీసుకెళ్తాను.
ఓకే అన్న, ఇప్పుడు రంజిత్ ఓఫిర్ గారు సత్యప్రవక్తని చెప్పుకోవడానికి సిగ్గుపడటం ఎందుకు, రహస్యంగా ఎందుకు ఆయన అనుసరిస్తూ ఉన్నారు? దీనికి ఏమైనా చెప్పగలరా?
ఎందుకు చెప్తారంటే ఆల్రెడీ రంజిత్ ఓపీర్ గారి కోసం చెప్పే యథార్థవంతులు సేవకులు సాలేం రాజు గారు, మరి ఎన్టీఆర్ జిల్లా నందిగామలో యాకోబు గారు, అలాగే మరి మెట్టిసుల రాంబాబు గారు, అలాగే నేను ఎంతోమంది దైవజనుల పేర్లు చెప్పగలను. ఎందుకు చెప్పుకోలేకపోతున్నారంటే ఓపీరు గారి కోసం చెప్తే ఆ దైవజనులకి ఏమన్నా కొంచెం ఆ గౌరవం తగ్గుతుందేమో, ఆ మర్యాద తగ్గుతుందేమో, ఓపీర్ మినిస్ట్రీలోకి వెళ్ళిపోతారేమో అనే చిన్న చిరుభయమే తప్ప ఇంకేమీ కాదు. అయితే హేతువు లేకుండా, కారణం లేకుండా ఓపీరయ్య గారిని ద్వేషించేవారు ఉన్నారు. ఆనాడు దావీదును ద్వేషించినట్లు, ఆనాడు పౌలును ద్వేషించినట్లు మరి ఓపీరు గారిని ద్వేషించేవారు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఓపీరు గారు ద్వేషించరు, లేఖనంతోనే సమాధానం చెప్తారు. అలాంటి వారు ఖచ్చితంగా మరి లెక్క అప్పగిస్తారు, తీర్పులోకి వెళ్తారు. ఓపీరి గారు గ్రంథాలు చదివి సంఘాల్లో వాక్యాలు చెప్తూ బోధలు చేస్తున్న వారు వాళ్ళు పరలోకం వస్తారు, కానీ వారికి ఘనత తగ్గిపోద్ది, బహుమానం తగ్గిపోద్ది. ఓపీరి గారి ముందు ఖచ్చితంగా వారు సిగ్గుపడతారు. సిగ్గుపడేటట్లుగా దేవుడు చేస్తాడు. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యోహానుని గురించి చెప్తూ స్త్రీలలో ఇలాంటి వాడు పుట్టలేదు అని చెప్తూ, అయినను పరలోక రాజ్యము కొరకు సమస్తాన్ని సమర్పించుకున్నవాడు ఇంతకన్నా అధికుడై ఉంటాడని చెప్పాడు. అంటే బహుమానాల్లో వ్యత్యాసాలు ఉన్నాయి. దేవదూతల మహిమల్లో అధిక మహిమ తక్కువ మహిమ ఉన్నట్లుగా, నక్షత్రాల్లో మహిమలతో తేడా ఉన్నట్లుగా బహుమానాల్లో కూడా హెచ్చుతగ్గులు ఉన్నాయి. అలాగే సంపూర్ణమైన బహుమానం పొందాలంటే ఆదిమ అపుస్తుల బోధలో ఉండాలి, అలాగే ఈ యుగాంతాన్ని ఎరిగి ఉండాలి, అలాగే దేవుడు ఈ భూమి మీద జరిగిస్తున్న కార్యాన్ని గుర్తుపట్టాలి. ఈ మూడు ఈ తరములో రంజిత్ ఓపీరి గారి ద్వారా దేవుడు జరిగిస్తున్నాడు. దానికి కూడా నేను సాక్షిని. నేను దీన్ని చాలా అతిశయంగా చెప్తాను, ఎందుకంటే చదువు లేదు, జ్ఞానం లేదు, నాకు ఇలాంటి అనామకుడికి దేవుడు బయలుపరిచాడండి. నా ద్వారా గాడిద చేత బిలాము చెప్పించుకున్నాడట. అలాగే చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే కడపటి వారైన మా ద్వారా చెప్పించుకుంటూ ఉన్నారు. కనుక ఓపీరి గారు ఈ తరం ప్రవక్త, ఈ తర ఈ తరానికి సంపూర్ణ సత్యాన్ని బయలుపరచడానికి దేవుని ప్రతినిధి.